Hi friends, good morning. ఈరోజు మా వాణి గురించి కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కామెంట్స్లో మీ అమ్మాయి అంత స్లోగా నడుస్తుంది ఏంటి, ఏమైనా అనారోగ్యం అని అడగటం జరిగింది. దాని గురించి చిన్న వివరణ ఇద్దాం అనుకుంటున్నాను. మాది మేనరికం అవటం వల్ల కొన్ని మేనరికాలతోటి కొన్ని జన్యు సంబంధమైన వ్యాధులు వస్తూ ఉంటాయి. అలాంటి దాంట్లోనే ఒకటి మస్కులర్ డిస్ట్రఫీ అంటారు. ఈ మస్కులర్ డిస్ట్రఫీ అంటే మజిల్ ఎదుగుతుంది, ఆ మజిల్లో ఉన్న ఓపిక ఉండదు. అందు గురించి రాను రాను ఓపిక తగ్గి నెమ్మదిగా నడవటం, నెమ్మదిగా పనులు చేయటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగా అందు గురించే మా వాణి అలా నెమ్మదిగా నడుస్తుంటుంది. అందుకని దాన్ని హ్యాపీగా ఉంచడం కోసం ఈ రకరకాల వీడియోలు చేయటం జరుగుతుంది. అందు గురించి ఇంత అనారోగ్యంతో ఉన్నా అది నవ్వుతూ చక్కగా బోల్డన్ని వీడియోలు చేస్తుంది. అట్లన్నిట్లో మీరు చక్కగా సపోర్ట్ చేస్తారని, మెచ్చుకుంటారని, మా మీరందరూ మెచ్చుకుంటేనే కదా మా వాణికి సంతోషం. అందుకని మా వాణిని హ్యాపీగా ఉంచాలని చేసే ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు కనుక మీరు మెచ్చుకుంటే కనుక మా వాణి చేసే వీడియోలన్నీ కూడా చెప్పు వాణి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.